ఎన్ని బియ్యం కార్డు అయితే ఇష్టం వచ్చినట్టు ఇచ్చినాడు. పప్పులు బిళ్ళలు పెంచినట్టు వచ్చారు. దాంట్లో ఎవరు పేదవాడిలో పేదవాడికి అందాల సంక్షేమ కార్యక్రమం. అదే ధనికులకి ఇచ్చుకున్నారే. ఎందుకు స్కీమ్స్ అన్ని ఉన్నాయి? ఎవరైతే అట్టడుగున ఉన్నవారు ఉన్నారో, కనీసం ఒక పూట కూడా తిండి తినే వారిని కూడా ముందు వారిని గుర్తించాలి. తర్వాత తర్వాత అంచెలంచెలుగా మీరు చూస్తా ఉన్నారు. లోన్లు కూడా ఆయన ఇచ్చింది 2000, 2000, 2000, 3000 పోనీకి 5 ఏళ్ళ ప్రయాణం. మనం వస్తే 4000 ఇస్తుంది, ఇచ్చినామా లేదా?
ఇచ్చారు.
ఇప్పుడు ఒక నెల డ్యూ ఉంటే నెల డ్యూ కూడా కలిపి 7000 ఇచ్చాం. స్వయం మేమే పాల్గొంటున్నాం. ఓడి దేవస్థానం ఫస్ట్ మనమే పాల్గొని వాళ్ళ ఇళ్ళకాడికి పోయి వాళ్ళు తట్టి లేపుతాం. ఎందుకంటే కొంచెం వాళ్ళు ఒక ఉత్సాహం వస్తుంది, ప్రభుత్వం వస్తా ఉంది, వచ్చిన తర్వాత పెంచి ఇచ్చిందని. వికలాంగులకు 6000 చేసినాం, ఇంకా మానసిక వికలాంగులకు 15,000 చేసినాం, కిడ్నీ ఫెడరేషన్లో 10,000 చేసినాం. నేను ట్రాన్స్జెండర్స్ వచ్చారు, చూసినారు కదా మీరంతా. వాళ్ళు కూడా అడుగుతున్నారు వాళ్ళ జీవనాన్ని గురించి అడిగితే కళ్ళకి నీళ్ళు వస్తాయి పాపం. వాళ్ళు చెప్పే బాధలు చాలా, వాళ్ళకి చాలా బాధలు ఉన్నాయి. వాళ్ళ బాధలు చెప్పడానికి లేదు. ఒక తల్లికి పెట్టి పిల్లలు పాపం తల్లిదండ్రులు చూడడం లేదు వాళ్ళు. ట్రాన్స్జెండర్స్ తల్లిదండ్రులు కూడా ఇంట్లో నుంచి బహిష్కరణ చేశారు. ఎలా బతకాల వాళ్ళు? మేము సార్, మేము అంతా మేము చేసామా? సృష్టి మాకు చేసిన కర్మ ఇది మాకు. మా అన్నదమ్ములు చూస్తే మా పరిస్థితి పక్కకి వెళ్ళిపోతారు, బంధువర్గాలు పక్కకి వెళ్ళిపోతారు, స్కూల్లో పోతే చదువుకోనికి రానియరు మమ్మల్ని. ఎక్కడికి పోయినా మాకు అంటరాని వాళ్ళకన్నా అధ్వానమైనాం. కాబట్టి ముఖ్యంగా మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారే మాకు గుర్తించి పాపం మహానుభావుడు ఆయన మాకు ఈ పెన్షన్ మొదలుపెట్టాడు. ఇప్పుడు మాకు 4000 వస్తున్నా సరిగ్గా పెంచి ఇవ్వండి సార్ నేను. ఆయన మీకు ఇల్లు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు, 60,000 మీరు కట్టుకున్నారు, మీరు కట్టుకోండి, మీరు కట్టుకుంటూ లోన్ కట్టు తీసుకుని స్థామవుతుంటే మీరు మాట్లాడండి అని చెప్పారు. మేము కట్టుకుంటాం సార్, ప్రభుత్వం కూడా కొంచెం లోన్ ఇస్తే మేము కూడా ఇంకా కొంచెం బాగా కట్టుకుంటాం, మేము కూడా శ్రమించడానికి మా దగ్గర ఏం లేదు, మాకు పని కూడా పిలిచారు, మాకు ఎక్కడ పిలిచారో మేము ఎట్ట బతకాలి సార్ అంటున్నారు. చాలా అది వాస్తవమే కదా, ప్రాక్టికల్గా మనకు తెలిసే వాళ్ళు చెప్పడానికి వీల్లేదు, అంత బాధాకరమైన విషయం ఉంది వాళ్ళకు. సరే, ప్రభుత్వం ఆదుకుంటాం సార్, సంతోషం. చంద్రబాబు నాయుడు గారికి మేము వాళ్ళ విగ్రహం పెట్టాలనుకున్నాము. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు పెడదాం, ఇప్పుడు విగ్రహాలు పెట్టడం అది మంచిది కాదు, ఎన్టీ రామారావు విగ్రహం పెడదాం నేను అంతే కదా. కాబట్టి మీరు చేయండి, మీరు చేసే పని చేయండి. చంద్రబాబు గారికి అడుగుదాం సార్ వచ్చినప్పుడు మీరందరూ ట్రాన్స్జెండర్ పోయి అడగండి, సార్ మా జీవితం ఇట్లా రకంగా ఉందని చెప్పి. మా నిజంగా చాలా అధ్వానమైన జీవితం వాళ్ళకి. వాళ్ళు చెప్తే కళ్ళకు నీళ్ళు వచ్చింది నాకు.